అమ్మా అనొక్కసారి పిలిచి నమస్కారం చేస్తే చాలు వెంటనే నేను రా రాబిడ్డా అని అమ్మవారు కాపాడుతూ మీరు మీకు నేను ఒక మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు ఈ శ్లోకం ఎంత శక్తివంతమో తెలుసా మీరు తప్పించుకోలేనంత పెద్ద ఉపద్రవం వెంట తరిమేస్తుంటే వెనకాతల ఏం చెయ్యాలో తెలియనప్పుడు ఈ శ్లోకం జరిగితే చాలా రక్షిస్తుంది అమ్మవారు అంత శక్తివంతం చండీపరదేవత అనుగ్రహం అంటే అలా ఉంటుంది అందుకే చండీచరణవు అని చండీపరదేవతని స్తోత్రం చేశారు శంకరాచార్యులు వారి ఈ శ్లోకంలో అటువంటి అమ్మవారి పాదాలు పట్టుకుంటే సంస్కారవంతం చేస్తుంది మనస్సు ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న అడగచ్చు ఏమండి ఒకవేళ అసలు కోర్కెల మీద వ్యామోహం పోక అసలు వ్యామోహం అనేటటువంటిది పోతే కదండి ధర్మబద్ధం చేసుకుందామన్న కోరిక ఆయన అలా చెప్తాడు కానండి ఏడాదికి ఒకసారి వచ్చి ఇవన్నీ